telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు సంవత్సరంన్నర గడుస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాల అమల్లో ప్రత్యేకంగా రేషన్ కార్డుల జారీ, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, పర్మనెంట్ కార్డులు ఇస్తామని చెప్పడం, అనేక రకాలైనటువంటి వాగ్దానాలు చేసింది. కానీ రేషన్ కార్డుల పంపిణీకి వచ్చేసరికి మాత్రం ఈరోజు కూడా అది నత్త నడకన సాగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే దరఖాస్తులు ఏమో లక్షల్లో వచ్చినాయి, వాళ్ళకి రేషన్ కార్డుల జారీ ప్రక్రియ చూస్తే మాత్రం అతి కొద్ది మందికి, కొద్ది వేల సంఖ్యలో మాత్రమే ఇప్పటి వరకు ఇచ్చినటువంటి పరిస్థితి. రేషన్ కార్డులు ఇవ్వడానికి మొదటి నుంచి కూడా గందరగోళమే. ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, మార్చిలో, ఏప్రిల్లో, మేలో, ఇలా డేట్ల మీద డేట్లు మారిపోయినాయి. వాస్తవంగా ప్రజాపాలన కోసం కుటుంబ సర్వే చేసిన సందర్భంగా ఇటువంటి అనేక సందర్భాల్లో దరఖాస్తుల ప్రక్రియ జరిగింది. కానీ ప్రతి సందర్భంలో రేషన్ కార్డులకు సంబంధించింది అస్పష్టంగా, గందరగోళంగా సాగింది. అందుకనే ఈరోజు కూడా రేషన్ కార్డుల పంపిణీ అనేది పూర్తి స్థాయిలో జరగడం లేదు. పేదలు గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రేషన్ కార్డుల విషయాలలో దగా పడ్డారు, చాలామంది ఇబ్బంది పడ్డారు. సరైన కొత్త పేర్లు చేర్చాలన్నా, లేదా కొత్త కార్డు డివైడ్ కావాలన్నా, కొత్తది పొందాలన్నా అన్ని రకాల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా దీన్ని రేషన్ కార్డులని పర్మనెంట్ శాశ్వత కార్డులు ఇస్తానని చెప్పింది. ముందుగా ప్రస్తుతానికి టెంపరీ కార్డులైనా అర్హులందరికీ ఇస్తామని చెప్పింది. కానీ జరుగుతున్న పద్ధతి మాత్రం చాలా స్లోగా జరుగుతున్న పరిస్థితి. ఇది గందరగోళం ఇస్తుంది. ప్రత్యేకంగా హైదరాబాద్ సిటీలో చూస్తున్నాం, పెద్ద సంఖ్యలో దరఖాస్తులు పెట్టుకున్నారు. కనీసం రేషన్ కార్డుల దరఖాస్తుల సర్వే కూడా సక్రమంగా జరగట్లేదు. అధికారులను ఏమిటి ఇదంతా అంటే, మేము వచ్చిన దరఖాస్తుల సర్వే చేయడానికి మా దగ్గర సిబ్బంది లేదు, మాకున్న కొద్ది సిబ్బందితో మేము సర్వే చేయాల్సి వస్తుంది, దీనివల్ల మేము చేయలేకపోతున్నాం, ఇది అధికారులు చెప్తున్నటువంటి మాట. అంటే సర్వే చేయడానికి సిబ్బంది లేరు కాబట్టి మేము ఇంకా ఒక ఆరు నెలలు ఇంకా ఏడాది పాటు గడుపుతామంటే ఎట్లా? ప్రజలు నిజంగా అర్హత ఉండి పేదవాడై ఉండి రేషన్ కార్డు లేకపోతే వాళ్ళ ఇబ్బంది మనం చెప్పడానికి వీల్లేదు. అందుకని రేషన్ కార్డు విషయాలలో ప్రభుత్వం, Civil Supplies Department, government లో కూడా ఈ నాన్సుడు ధోరణి తేల్చకుండా ఉండడం, దీన్ని సత్వరమే పరిష్కారం చేయాలనే ధోరణి చాలా నెగ్లిజెన్స్గా ఈరోజు జరుగుతున్న పరిస్థితి ఉంది. దీనివల్ల పేదలు ఇబ్బంది పడుతున్నారు, ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు సిటీలో హైదరాబాద్ డిస్టిక్లో ఎనభై మూడు వేల మందిని మేము గుర్తించామని చెప్పారు. కానీ గత ఏడాదికి ఇప్పటి వరకు ఇప్పటి వరకు కొత్త కార్డులు ఇచ్చింది ఏడు వేల మంది మాత్రమే. సో ఇది ఎంత మరి ఎనభై మూడు వేల మంది గుర్తించడం ఏంటి? లక్షల్లో దరఖాస్తులు ఎనభై మూడు వేల మంది గుర్తించారు, ఇచ్చింది ఏడు వేల మందికి. ఏం జరుగుతుంది? రెండోది, రకరకాల ఎన్నికలు వస్తున్నాయి. ఎన్నికల కారణంగా మరింత డిలే అవుతుంది.
ఇప్పుడు ప్రభుత్వం చేసిన ఒక మంచి పని ఏంటంటే సన్న బియ్యం సరఫరా చేయడం. గతంలో దొడ్డు బియ్యం కాబట్టి నిజంగా అది దుర్వినియోగం జరుగుతుంది, తీసుకున్న వాళ్ళు సక్రమంగా వినియోగిస్తున్న పరిస్థితి లేదు, లేదా మార్కెట్లో బయట బ్లాక్లో అమ్ముకుంటున్నారు, ఇవన్నీ ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నారు, సన్న బియ్యాన్ని ఎక్కువ మంది ఒక రకంగా ఎగబడి కొనుక్కుంటున్న పరిస్థితి ఉంది, ఎక్కడ వేస్టేజ్ లేదు, తీసుకుంటున్న వాళ్ళు ఎక్కువ మంది వాడుకుంటున్న పరిస్థితి ఉంది. మరి ఈ రకంగా జెన్యున్గా నిజంగా వాడుకుంటున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆ ఇటువంటి ఒత్తిడి ప్రజలు ఒకవైపు సన్న బియ్యం వస్తుందని తీసుకుందాం అనుకుంటే కార్డులే రాని వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు చాలా అన్యాయానికి గురవుతున్నారు, చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా హైదరాబాద్ సిటీలో, జిల్లాల్లో కూడా పరిస్థితి సమస్య ఉంది, ప్రత్యేకంగా హైదరాబాద్ సిటీలో ఈ ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంది. సర్వే జరగకపోవడం, ప్రక్రియ ఎంక్వైరీ పూర్తి కాకపోవడం కారణంగా కార్డులు రాక ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు కొత్తగా వచ్చే నెలలో మూడు నెలలకు ఒకేసారి రేషన్ ఇస్తామనేసరికి ఇంకా ఒత్తిడి పెరుగుతున్నటువంటి పరిస్థితి, మూడు నెలల రేషన్ కోల్పోతున్నాం అనే ఆందోళన. ప్రత్యేకంగా రేషన్ కార్డు వస్తుందా రాదా, పంపిణీ జరుగుతున్నప్పుడు రాకుండా ఇది నిరంతర ప్రక్రియ అంటారు, నిరంతర ప్రక్రియలో వస్తుందో రాదో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. మరోవైపు ఎప్పుడూ ఉండేది ఏంటంటే రేషన్ కార్డులు ఇప్పటికే చాలా ఎక్కువగా ఉన్నాయి, అవసరానికి మించి ఉన్నాయి. ఇంకా ఎంత రేషన్ కార్డులు అనే బయట రేషన్ కార్డుల మీద పేదలకు ఇచ్చే వాటి మీద ఒక దుష్ప్రచారం కూడా జరుగుతుంది. ఉండొచ్చు, రేషన్ కార్డులు పొందిన వాళ్ళలో అనర్హులు కూడా ఉండొచ్చు, కొంతమంది అధిక ఆదాయం ఉన్న వాళ్ళు కూడా ఉండొచ్చు. అట్లాంటివి ఉంటే తొలగించాలి, దాంట్లో ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఆ పేరుతో అంత దుర్వినియోగం జరుగుతుంది, ఎక్కువ నష్టమే జరుగుతుంది, అనర్హులకే ఎక్కువ అందుతుంది. ఈ రకమైన ప్రచారం ఎక్కువ జరగడం అనేది ఇది క్రమేణా రేషన్ వ్యవస్థని మరింత నిర్వీర్యం చేయడానికి, పేదలకు అందే కనీసం బియ్యం అందేదాన్ని కూడా ఈరోజు అందకుండా పోయే పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే మీడియాలో కానీ బయట చర్చ కానీ ఈ రకంగా పేదల స్కీముల వరకు వచ్చేసరికి మాత్రం ఎక్కడన్నా కొన్ని పొరపాట్లు లోపాలు ఉంటే అదో పెద్ద స్కామ్ అయినట్టు భారీగా నష్టం జరుగుతున్నట్టు కనిపిస్తాయి. కానీ వాస్తవంగా దేశంలో కార్పొరేట్ కంపెనీలు బడా బడా సంస్థలకి, బడా బడా వ్యక్తులకి ఎన్ని బెనిఫిట్లు ఇస్తున్నా లక్షల కోట్లు, పదిహేను లక్షల కోట్లు కార్పొరేట్లకు వాళ్ళు తీసుకున్న అప్పులన్నీ కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి. పదిహేను లక్షల కోట్లు రద్దు అయిపోతే దాని మీద చర్చ ఉండదు. కానీ పేదవాడికి ఎక్కడన్నా అనర్హుడికి ఒక రేషన్ కార్డు అందింది అనంటే మాత్రం దాని చుట్టూ ఎక్కువ చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఈరోజు రేషన్ కార్డుల వ్యవస్థ, Civil Supplies అనేది పేదలకి ఎక్కువ మందికి ఆ రకంగా ఉపయోగపడేటువంటి వ్యవస్థ ఇది. ఖచ్చితంగా దీన్ని సక్రమంగా జరపాలి, రియల్గా అనర్హులు ఉంటే తీసేయాలి, నిజంగా అర్హులు ఎవరున్నారో ఎవరికి రాలేదనే పరిస్థితి రాకుండా చేయాలి. ప్రభుత్వం దాన్ని వ్యవస్థను సక్రమంగా నడిపేదానికోసం పూర్తి స్థాయిలో జరగాలి. అట్లాగే శాశ్వత కార్డులు కూడా ఇవి ఇప్పటి వరకు అన్ని స్లిప్ల మీద ఆన్లైన్ రిసీట్ల మీద నడుస్తుంది. ఎందుకు శాశ్వతమైన కార్డులు ఇవ్వరు? గత ప్రభుత్వం ఇవ్వనని నిర్ణయం నిర్ణయం తీసుకుంది, ఈ ప్రభుత్వం ఇస్తామని చెప్పింది. అది కూడా స్మార్ట్ కార్డు మధ్యలో ఒక చిప్పు పెట్టి ఇస్తామని చెప్పారు. అంతా డేటా ఉండే పద్ధతులు ఇస్తామన్నారు. ఖచ్చితంగా ఇవ్వాలి. ఆ రకమైన కార్డులు దాని మీద నిర్ణయం తీసుకోవడానికి ఆలస్యం అని చెప్పారు. ఆరు నెలలుగా అదే చర్చ సాగుతుంది. అందుకనే దీన్ని రేషన్ కార్డులని ఒక స్మార్ట్ కార్డు, శాశ్వత కార్డు, ఆ రకంగా ప్రజలకు ఒక భరోసా ఇచ్చేటటువంటి పద్ధతిలో రేషన్ వ్యవస్థలో ఆ రకంగా ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆశలు ఉన్నాయి. ప్రభుత్వం కొంత ప్రారంభించినప్పుడు కూడా ఈరోజు దాని పూర్తి స్థాయిలో కార్డుల పంపిణీ మీద ఆ రకంగా సక్సెస్ఫుల్గా పూర్తి స్థాయిలో జరగట్లేదు. అందుకని ఈ నాంచుడు ధోరణి, ఈ డిలే, ఈ రకమైన దాన్ని దాని ప్లేస్లో సక్రమంగా అందేటటువంటి పద్ధతిలో చర్యలు తీసుకోవాలి. అధికార యంత్రాంగం దానికి సిద్ధం చేయాల్సిన అవసరం ఉంది.